Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. ఆది నుండి నేటి వరకు సంస్కృతి సాంప్రదాయాలకు కట్టుబడి ఉంది ఆదివాసీ ప్రాంతాలు. ప్రాంతాలు ఏదైనా, భాషలు ఏదైనా ఆచరించే సంస్కృతి ఒక్కటే. అడవి తల్లిని నమ్ముకుని జీవనం సాగించే ఆదివాసీలు ఆచార వ్యవహారాలకు కట్టుబడి ఉంటారు. మా ప్రతినిధి ప్రసాద్ అందించినటువంటి సమాచారం ప్రకారం, అల్లూరి జిల్లా కల్లేరు పంచాయతీ కల్లేరు గ్రామంలో ముత్యాలమ్మ జాతర ఘనంగా నిర్వహించారని, ప్రతి 2 సంవత్సరాలకు ఒక్కసారి ఈ పండగ నిర్వహిస్తున్నారని తెలిపారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కోళ్లను, మేకపోతులను బలులుగా అర్పిస్తారని తెలిపారు.
మా ఊర్లో జరిగే ప్రతి జాతర 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఏంటంటే మా తాత ముత్తాతలు ముందు నుండి గంగానమ్మ, ముత్యాలమ్మ, మంచాలమ్మ, కోడాలమ్మ, జెండాలమ్మ, ఈ అన్ని దేవుళ్ళకి మేము ఒక జాతర అనేది జరుపుతున్నాము. తర్వాత మాకు పరంపర నుండి నడుస్తుంది. తర్వాత మేము కూడా ఇలా జరుపుతాం. ఇది మొత్తం మా ఒక ఆచారం. తర్వాత ఇది ఒక మా దుర్గమ్మ అవతారాలు దేవుళ్ళు ఇవి. ఎప్పుడు కూడా మేము మర్చిపోము మా ఊర్లో జరిపేది. ఇంకొకటి మా ఊర్లో ఉండేది ఏంటంటే ఇది శ్రీరామ్ పాదాలు ఉన్నాయి. తర్వాత పాదాలకి మేము మొక్కుకుంటాం. ఇలాగే ప్రతి సంవత్సరం, ప్రతి 2 సంవత్సరాలకు ఒక జాతర, ప్రతి సంవత్సరం ఇలా జరుగుతూనే ఉంటాయి మా ఆదివాసీ పండుగలు. తర్వాత దీని తర్వాత మాకు జరిగేది ఏంటంటే ఒకటి భూమి పండుగ. భూమి పండుగ చేసిన తర్వాతే మేము మొత్తం భూమి విత్తనాలు వేసుకుంటాము. ఇది ఓకే, నమస్కారం.